జిన్ అనేది వందల సంవత్సరాల క్రితం యుద్ధాలను గెలవడానికి రాజులు మాంత్రికుల ద్వారా సృష్టించిన దుష్ట శక్తి. మంచి జిన్లు కూడా ఉన్నారు. మంచి జిన్లు రాజులకు రక్షకులు మరియు ప్రజలకు మంచి చేశారు. ప్రస్తుత కాలంలో ఒక వ్యక్తిలో అలాంటి జిన్లు ఉంటే ఏమి జరుగుతుందనేది కథ. వందల సంవత్సరాల క్రితం ఒక రాజుకు చెందిన మంచి జిన్ హీరో ముగేన్ రావు ఆధీనంలోకి వస్తుంది. ఆ తర్వాత అతని జీవితంలో ప్రేమ, వివాహం, బ్యాండ్ ప్రారంభం వంటి అనేక మంచి విషయాలు జరుగుతాయి. అదే సమయంలో, ఇంట్లో కొన్ని సమస్యలు తలెత్తినప్పుడు, అతని భార్యను కూడా తీవ్రంగా కొట్టి, ప్రాణాపాయ స్థితిలో ఆసుపత్రిలో చేర్పిస్తారు. వీటన్నింటికీ జిన్ కారణమని భావించి, అతను దానిని బయటకు విసిరేస్తాడు. కాని, జిన్లు ముగెన్ను వెంబడిస్తూనే ఉంటారు, మరియు ముగెన్ తన భార్య మరియు జిన్లపై జరిగిన దాడి గురించి ఒక రహస్యాన్ని తెలుసుకుంటాడు. అది ఏమిటి? తన భార్యపై దాడి జరగడానికి దానితో సంబంధం ఏమిటి అనేది జిన్ వాణిజ్య లక్షణాలతో నిండిన ఫాంటసీ శైలిలో చెబుతుంది. హీరోగా నటించిన ముగేన్ రావు నటన కంటే నవ్వించే పాత్రలే ఎక్కువగా చేశాడు. ప్రేమ, కోపం, హాస్యం వంటి అనేక భావోద్వేగాలను వ్యక్తీకరించే అవకాశం ఉన్నప్పటికీ, అతను వాటిని చేయలేకపోతున్నాడు, మరియు దానిని అధిగమించడానికి అతను సినిమా అంతటా వివిధ విషయాలను నవ్విస్తూ మసకబారాడు. కథానాయికగా నటించిన భవ్యత్రిక కొన్ని ప్రేమ సన్నివేశాలు, కొన్ని పాటల సన్నివేశాలు చేసి, ఆపై కోమాలో పడుకుంటుంది. ఆ తర్వాత, ఆమెకు ఇచ్చిన తక్కువ పని చేసింది, అంటే క్లైమాక్స్లో అతిథి పాత్రలో కనిపించింది. విలన్గా నటించిన రాధా రవి తన అనుభవజ్ఞుడైన నటనతో సినిమా అంతటా ఒక సింబాలిక్ ప్రయాణం చేశాడు. హీరో తండ్రిగా నటించిన ఇమాన్ అన్నాచి ప్రేక్షకులను నవ్వించే అనుచితమైన పాత్రను పోషించాడు. బాలశరవణ్ కనిపించే కొన్ని సన్నివేశాలు మిమ్మల్ని నవ్వించడం ఓదార్పునిస్తుంది. వడివుక్కరసి, నిజాల్గల్ రవి, వినోదిని, సిరువన్ రిత్విక్ వంటి ఇతర పాత్రలు పోషించిన వారు ఓ మోస్తరుగా నటించారు. అర్జున్ రాజా సినిమాటోగ్రఫీలో ప్రారంభ సన్నివేశాలు ఆకర్షణీయంగా ఉన్నాయి. ఆ తర్వాత వచ్చే సన్నివేశాలు రంగురంగులవి. పాటలు మరియు నేపథ్య సంగీతాన్ని స్వరకర్త వివేక్ మెర్విన్ స్వరపరిచారు. ఈ చిత్రానికి రచన మరియు దర్శకత్వం వహించిన నటుడు డి. ఆర్. బాలా రచన మరియు దర్శకత్వం వహించారు. జైశంకర్, పట్టనందిల్ భూతం నుండి ప్రభుదేవా, my dear భూతం వరకు మనం చూసిన దెయ్యానికి జిన్ పేరుతో కొత్త రూపాన్ని ఇచ్చారు. జిన్ల ఆవిర్భావం మరియు వందల సంవత్సరాల క్రితం ఒక పెట్టెలో బంధించబడిన జిన్ల వద్దకు ముగెన్ రాక నేపథ్య కథలను చిత్రమైన రీతిలో చెప్పినప్పటికీ, వాటిని ఆసక్తికరంగా చెప్పబడింది. అదేవిధంగా, సినిమా స్క్రీన్ ప్లే మరియు విజువల్స్ ఆసక్తికరంగా ఉంటే, ఈ చిత్రం ప్రేక్షకులను ఆకర్షించేది.
రెండవ భాగంలో జిన్ పాత్ర గ్రాఫిక్స్ చుట్టూ కథ కదిలి పిల్లలను ఆకర్షించే ప్రయత్నం చేసినప్పటికీ, సినిమా బలహీనత ఏమిటంటే ఆ పాత్ర యొక్క పేలవమైన గ్రాఫిక్స్ మరియు అతని చర్యలు కథకు సరిపోవు. ఈ చిత్రానికి మేము ఇస్తున్న రివ్యూ రెండు బై ఎనిమిది.